అరే బాబు తమ్ముళ్ళు, ఒక ఊర్లోనంట ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారంట. ఇద్దరు ఒక ఊర్లోనే కుర్రోళ్ళు, ఒక వయసు కుర్రోళ్ళే. వాళ్ళిద్దరిలోనే ఒకరింట్లోనేమో కొడుకుని వెనకేసుకొచ్చి స్కూల్లో పిల్లోడిని తిట్టినా ఎవరన్నా ఏదన్నా కొంచెం అన్నా వెంటనే వాళ్ళ నాన్న గొడవకి వెళ్ళిపోతాడు. అలాంటే బాగా గారం అంట వాళ్ళ నాన్నకి. ఇలాగ ఇంకొకడు ఉన్నాడు కదా పక్కనే మనలాంటి ఆడు, మా నాన్న తిట్టేస్తాడు, మా అమ్మ కొట్టేస్తుంది, ఎవడన్నా మళ్ళీ ఇంటికాడ చెప్పేస్తే నాకు కొట్టేస్తాడని చెప్పి భయంగా ఉండేవాడంట. అంటే ఎవరన్నా ఎవరన్నా ఏం చెప్పినా వినేవాడు, కొంచెం గౌరవంగా ఉండేవాడంట. ఇలాగ ఇద్దరు మొత్తానికి అలా కొన్నాళ్ళు అయిపోయింది. సరిగ్గా ముప్పై సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి పెద్దోళ్ళు అయ్యారు వీళ్ళిద్దరు. పెద్దోళ్ళు అంటే ఈడేమో భయభక్తులతో పెద్దోడు అయ్యాడు, ఒకడేమో డేరింగ్ డాషింగ్తో అయ్యాడు అనమాట. అవసరమైతే అలా అమ్మా నాన్నలు కూడా జడిపించేటట్టున్నాడు అనమాట. ఇద్దరికి ఓ ముప్పై సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి ఒకనొక రోజుని ఎక్కడో సోస్టవరం పోలీస్ స్టేషన్ అనే దాంట్లో ఇద్దరు ఉన్నారండి. చివరికి ఇద్దరు ఒకే పోలీస్ స్టేషన్లో ఉన్నారన్నమాట ముప్పై సంవత్సరాల తర్వాత. ఇంతకీ ఇద్దరు ఎందుకు ఉన్నారంటే ఒకే స్టేషన్లోనే ఒకడేమో ఎస్ఐ గారి లెవెల్లో కుర్చీలో కూర్చుని ఉన్నాడు, ఒకడేమో ఇంకేముందండి పోరంబోకు రౌడీ. ఇంకా మరి ముందు నుంచి వెనకేసుకొచ్చాడు వాళ్ళ నాన్న కూడా వెనకేసుకొచ్చేవాడు. మేస్టర్ పాఠం చెప్తే మేస్టర్ అని తిడతాడు, ఎవడైనా శుభ్రంగా ఉంటుంటే ఆయన తిడతాడు. చివరికి ఆడి జీవితం జైలు పాలయ్యిందంట. సో అందుకని పెద్దలు పిల్లల్ని భయపెట్టి నాలుగు మంచి మాటలు చెప్పి పెంచాలి.